Everyone, welcome to Sanvi vlogs. ఇవాళ వీడియో ఏంటంటే హోమ్ మేడ్ హెయిర్ డై, న్యాచురల్గా దొరికే వాటితో ఇంట్లోనే ప్రిపేర్ చేసే హెయిర్ డై అనమాట. తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి ఇవన్నీ పచారీ షాప్లో అయితే దొరుకుతాయి. డ్రై ఆమ్లా, కుంకుడుకాయ, ఇంకా షీకాకాయ. ఎనిమిది కుంకుడుకాయలని విత్తనాలు లేకుండా తీసుకోవాలి. ఇంకా నాలుగు షీకాకాయ, రెండు స్పూన్ల డ్రై ఆమ్లా, ఇంకా పది మందార పువ్వులని కాడలు లేకుండా వేసుకొని మొత్తానికి వాటర్ పోసుకొని వాటిని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. యాక్చువల్లీ ఇది నా ఓన్ది కాదు, ఈ రెమెడీ నేను కూడా ఒక ఇన్స్టాగ్రామ్ వీడియోలో చూసి ఇంట్లో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకు ఈ ప్రయోగాలు అంటారేమో కానీ ఇవన్నీ న్యాచురల్గా దొరికే ప్రొడక్ట్స్ అండ్ ఇవన్నీ కూడా హెయిర్కి చాలా మంచివైనవే. సో నెగిటివ్ రిజల్ట్ ఏం రాదు, లైక్ హెయిర్ ఫాల్ అవ్వడం, హెయిర్ డ్యామేజ్ అవ్వడం అలాంటివి ఏమీ జరగదన్న కాన్ఫిడెంట్తోనే నేను ఈ ప్రయోగం అయితే చేస్తున్నాను. మొత్తానికి ఈ ప్రాసెస్ అంతా చేయడానికి, అవంతా ఉడకడానికి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయేదాకా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటూ ఉండాలి. అండ్ ఇది వాళ్ళు నైట్ టైమే చేశారు, సో నేను కూడా నైట్ టైం చేశాను. ఎందుకంటే ఓవర్ నైట్ దాన్ని వదిలేయాలన్నారు కాబట్టి. ఇంకా అదంతా రెడీ అయిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఇంకా మార్నింగ్కి మిక్సీ వేసుకోవాలి దాన్ని అంతా కూడా. ఇంకా మొత్తానికి చల్లారిపోయి ఇంకా మార్నింగ్కి ఇలా అయితే ఉంది. ఇంకా దీన్ని అయితే నేను మిక్సీ వేసుకున్నా. ఇంకా మిక్సీలో వేసేటప్పుడు ఇంకొకటి కూడా యాడ్ చేయాలి. వేసేటప్పుడు రెండు స్పూన్ల కలబంద గుజ్జు చేసుకోవాలి. నా దగ్గర కలబంద లేదు. రెండు స్పూన్ల అలోవెరా జెల్ కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ ఇలా చేసుకోవాలి. ఇంకా రెండు స్పూన్ల కోకోనట్ ఆయిల్, మనం హెయిర్ ఆయిల్ ఏది వాడితే అది రెండు స్పూన్లు వేసుకొని దాన్ని అంతా తలకు పట్టించాలి. నేను ఇక్కడ మా వారి తలకి పట్టించానమాట. సో మొత్తానికి ఒక వన్ అవర్ అలా వదిలేయాలి. ఇంకా మొత్తం డ్రై అయిన తర్వాత హెయిర్ వాష్ నార్మల్గా చేసుకోవచ్చు, ఆరు వన్ టైం షాంపూతో అయినా వాష్ చేసుకోవచ్చు. ఇంకా ఇది అయితే తెల్ల జుట్టు నల్లగా ఏం మార్చినట్టు నాకు అనిపించలేదు, కానీ హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ స్ట్రెంత్కి కానీ మంచిగా యూజ్ అవుతుందని నాకు అనిపించింది అనమాట. సో నా ప్రయోగం అయితే ఇలా రిజల్ట్ అయితే వచ్చింది. హెయిర్ ఫాల్ మాత్రం ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రయోగాలు చేస్తే కమెంట్ చేయండి.